Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక యూజ్ఫుల్ టిప్తో అయితే వచ్చేసాను. అది ఏంటో తెలుసా? పచ్చి కొబ్బరితో టిప్ అయితే చేయబోతున్నాను. అది ఏంటి? పచ్చి కొబ్బరి ఇప్పుడు శ్రావణ మాసంలో అందరి ఇళ్ళలో ఉంటుంది, లేదా పండగలు అప్పుడైనా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కదా. ఎక్కువ రోజులు మనకి పచ్చి కొబ్బరి చాలా అవసరం, కూరల్లోకి అట్లా వాడుతూ ఉంటాం కదా. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి? మనకి 2 నెలలు 3 నెలలు పచ్చి కొబ్బరి ఉండాలంటే ఏం చేయాలి? అలాగే సంవత్సరం పాటు కూడా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది కొన్ని టిప్ చెప్తాపోతున్నాను అనమాట. ఇంకా అది ఎలా, ఏంటి, ఎలా ఉంటుంది అనేది ప్రాసెస్లోకి వెళ్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇక్కడ చూడండి, మేము దేవుని కొట్టినవి అయితే ఉన్నాయన్నమాట. మళ్ళీ బొట్టు పెట్టినారు, పెట్టకూడదు సిస్టర్ అని అనద్దండి. నాకు పెట్టడం మాకు పెట్టే అలవాటు అయిపోతుంది, అలాగే పెట్టాము. ఇప్పుడు ఇంట్లో ఎక్కువ కొబ్బరి ఉంది, అలాగే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి తొందరగా కొబ్బరి రావాలి అంటే 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా వస్తుందండి. లేదు వెంటనే కావాలి అనుకుంటే మనకి ఏమైనా వంటలు చేసుకున్నప్పుడు వెంటనే కావాలి కదా, గ్యాస్ మీద పెట్టుకొని కొద్దిసేపు ఇలా వేడి పెట్టుకుని మంట పెట్టుకొని కొద్దిసేపు తీసుకుంటే తొందరగా వస్తుందన్నమాట. చెప్తున్నాను, తొందర కావాలి అనుకునే వాళ్ళకి. ఇప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది కొబ్బరి వచ్చేసి. కొంచెం ఒక బరువు ఉన్నదంటే ఇప్పుడు కొబ్బరి గిన్నె వచ్చేసి కొంచెం ఇలా కొట్టుకోవాలి, ఈజీగా వస్తుందన్నమాట మనకి. ఇప్పుడు ఒక గరిట కానీ చాకు కానీ ఇలా ఇలా అనుకుంటే మనకి కొబ్బరి గిన్నె అనేది చాలా ఈజీగా వస్తుంది. చూడండి, చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో, ఇలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా కొబ్బరిని తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు కావాలంటే ఈ పైన లేయర్ అంతా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా తీసేసుకోవచ్చు అనమాట. చూపించడం కోసం తీసాను ఇదైతే. ఇప్పుడు ఇలా తీసుకుంటే కొంతమందికి దగ్గు ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి ఇది పైన ఇది పొట్టంతా తీసేసుకుంటే దగ్గు అయితే రాదు. లేదు మొత్తమైనా తీసేసుకొని చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగైనా కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్కువ శ్రమ వద్దు అనుకుంటే ఇలాగైనా వేసుకోవచ్చు, ఇలా కూడా బాగుంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇలా తీసుకున్నాక దీన్ని మనము పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగా మరి ఎక్కువ మందం లేకుండా ఇలా పతలాగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పీస్ వచ్చేసి. అంతా కూడా ఇలా కట్ చేసేసుకొని చూసారు కదండి, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను అన్నీ కూడా ఇలాగే తీసేసుకొని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒక మిక్సీ జారు తడి లేకుండా చూసుకోవాలన్నమాట. మన ఈ కొబ్బరి కూడా తడి అనేది అస్సలు ఉండకూడదు. మిక్సీ జారు కూడా క్లీన్గా తడి లేకుండా తూడ్చుకోండి. ఇప్పుడు మిక్సీ జారులోకి వేసుకొని మనం మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా ఎన్నిసార్లు ఎక్కువ ఉంటే 2 సార్లు అయితే పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కావాలన్నమాట, పొడి పొడిగా ఇలా కావాలి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా, అదే మన పీసెస్ అనేది లేకుండా ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత మొత్తము చూసారు కదండి, ఇలా పొడి పొడిగా తడి లేకుండా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి, మనకి ఉడకలు ఉడకలు అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉండేది, లోతు తక్కువ, ఇలా వెడల్పుగా ఉండేది అయితే తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మీరు స్పూన్తో కానీ వేసుకోవచ్చు. ఇలా ఒక బాక్స్లోకి అయితే వేసుకోవాలి. ఏదైనా స్టీల్ అయినా పర్లేదు, ఒక మూత ఉండేలాగా చూసుకోండి, బాక్స్ అయినా పర్లేదు అనమాట. ఇలా ప్రెస్ చేస్తూ పెట్టుకోండి. ఇలా ఇలా ఎంతైతే పడుతుందో అంతైతే వేసుకోవాలి చూడండి. అంతైతే ఇట్లా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే 3 నెలలు అలా ఉంటుందన్నమాట. ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకైతే. ఇప్పుడు మనకి ఇంతైతే ఇట్లా లెవెల్గా అనేసుకోవాలి. ఇట్లా లెవెల్గా అనుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చాకుతో ఇలా లోపల వరకు ఇలా కట్ చేసుకోవాలి చూడండి. మనకి తీసుకున్నప్పుడు పీసెస్ లాగా వస్తాయన్నమాట. ఇది తీసుకుపోయి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు డీ ఫ్రిడ్జ్లో ఉండాలన్నమాట. తీసుకున్నప్పుడల్లా ఇలా పీసెస్ లాగా వస్తాయి. ఇలా ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటే తీసుకునేటప్పుడు మనకి ఈజీగా వస్తుంది. ఇలా మరి సర్దుకోండి ఒకసారి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఒక మూత అయితే పెట్టేసుకొని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మీకు మరి చూపిస్తాను పీసెస్ లాగా కూడా డీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. ఇప్పుడు ఒక టిప్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో టిప్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇట్లనే మనం పచ్చి కొబ్బరిని కూడా ఎండు కొబ్బరిలా చేసుకోవచ్చు అనమాట. మనకి ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుందండి. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే వేసుకోవాలి. మొత్తం కూడా కలుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ ఇది ఇంత సంవత్సరం ఉంటుందా అని అనేరు, ఎక్కువ చేసి పెట్టుకుంటే ఉంటుంది. మనకి కావాలి అనుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఎండు కొబ్బరి ఇలా కూడా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా కూడా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా కొంచెం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఫస్ట్ చెప్పిన దాంట్లో అయితే మటుకు పచ్చి కొబ్బరి మటుకు 2 months 3 months అలా వస్తుంది. అంటే మీరు ఎక్కువ చేసుకుంటే 3 months అయినా ఉంటుంది. మనం చేసుకునే దాన్ని బట్టి ఎన్ని నెలలు వస్తుంది మీకే తెలుస్తుంది కదా. ఎక్కువ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఇలా కొబ్బరి తీసుకునే విధానం కూడా చెప్పానండి. మీకు త్వరగా కావాలంటే కొంచెం గ్యాస్ మీద వేడి చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే 2 రోజుల పాటు ఒక రోజు పాటు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్వరగా వస్తుంది. మనకి తొందరగా అప్పుడప్పుడు కావాలనుకుంటే గ్యాస్ మీద చేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక చూసారు కదా, ఇలా పొడి పొడిగా అవుతుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మనకి సంవత్సరం అయినా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి చూసారు కదా, పొడి పొడిగా అయ్యింది. ఇలా ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ 2 టిప్పులు మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఉంటుంది. మనకి గట్టిగా అయిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా పీసెస్ లాగా వస్తుంది చూడండి. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాం కదా మనం ముందుగానే, ఇలా వస్తుంది అనమాట. మనకు కావాల్సినంత తీసుకొని వేసుకోవచ్చు కూరలలోకి కానీ అలా కానీ. మళ్ళీ తడి తగలకూడదు అనమాట, అలాగే ఉండాలి. ఇలాగే మూత పెట్టేసుకొని మరి కావాల్సినంత తీసేసుకొని మరి అలాగే డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా పీసెస్ లాగా పన్నీర్ లాగా ఉంది చూడండి, గట్టిగా ఉంది. ఇలా గట్టిగా మనకి కొబ్బరి మటుకు చాలా పచ్చిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇలాగే స్టోర్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. మనం ఏమైనా ఫ్రై చేసినప్పుడు అలా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా పొడి పొడిగా ఎలా అయిందో, చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఏమైనా కర్రీస్ అలా చేసినప్పుడు ఇది పొడి వేసుకొని చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా వస్తుందండి. ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఇది మొత్తం కూడా వస్తుందన్నమాట. మీరు కావాలంటే అలా పీసెస్లా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒకేసారి స్వీట్ అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, కేక్ లాగా కూడా వస్తుందన్నమాట. ఇలాగా మనం ఇట్లా తీసుకుంటే మనం కేక్ లాగా కూడా వస్తుంది. ఇలాగే దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా మొత్తం కూడా ఎలా వచ్చిందో, ఇలా అంతా కూడా వస్తుంది చూడండి. పీసెస్ మనం కట్ చేసుకున్నాం కదా, ఇలా పీసెస్ లాగా ఊడిపోతుంది చూడండి. ఇలా మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. ఇంకా ఇదే డబ్బాలోకి అయితే వేసేసాను. మనకి కావాల్సినంత తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. తడి మటుకు అస్సలు తగలకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్ ఎలా ఉందో. పచ్చి కొబ్బరి వేస్ట్ కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే 2 months అయినా ఉంటుంది కనీసము. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకోటి మనం డ్రైలా చేసుకున్నాం కదా, అది కూడా ఒక సంవత్సరం వరకు అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే, ఈ టిప్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. Bye.